హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక simple and tasty recipe carrot and beetroot fry. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు తినాల్సిన రెసిపీ. అంతే కదా, మన స్కిన్ బాగుండాలన్నా, మనం హెల్తీగా ఉండాలన్నా, మన బాడీలో బ్లడ్ ఫ్లో కరెక్ట్గా ఉండాలన్నా క్యారెట్ బీట్రూట్ చాలా యూజ్ అవుతుంది. ఏమంటారు? పిల్లలకు కానీ పెద్దలకు కానీ వారానికి ఒక 2 సార్లైనా ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రైని చేసి పెడితే చాలా హెల్తీ. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలను కూడా వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కొంచెం వేడెక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అందులోనే ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత 2 స్పూన్స్ బఠానీలు, ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. పచ్చివాసన పోయేటట్టు ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్ బీట్రూట్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ బీట్రూట్ ఫ్రైని మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ క్యారెట్ బీట్రూట్ పీసెస్ అన్నీ ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫాస్ట్గా మగ్గడానికి నేను ఒక 1 స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదండి, ఆల్రెడీ హాఫ్ కుక్ అయిపోయింది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే 2 స్పూన్స్ కారాన్ని వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒక 7 to 8 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇందులోనే నేను సాల్ట్ని వేస్తున్నాను. నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది, అందుకనే నేను ఇంకొక 1 స్పూన్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇందులోనే ఒక 4 స్పూన్స్ కోకోనట్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ కోకోనట్ పౌడర్ వేస్తే ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ రెసిపీ. ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా హెల్తీ రెసిపీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share and subscribe to God's Gift. Thanks for watching.